ముఖ్యమంత్రి చంద్రబాబు ఆదేశాల మేరకు తుంగభద్ర డాంను కర్నూలు ఎంపీ పంచలింగాల నాగరాజు మరియు మంత్రాలయం తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ ఎన్ రాఘవేంద్రరెడ్డి పరిశీలించారు. ఇంకో ఇరవై వేల క్యూసెక్ల ఎక్కువ నీటిని వదులుతున్నారు కాబట్టి కౌతాలం, కోసిగి, మంత్రాలయం, సి బెళగల్, నందవరం మండలాల నదీ తీరాన ఉన్న పంట పొలాలు ఉన్న రైతులు జాగ్రత్తగా ఉండాలని మంత్రాలయం టీడీపీ ఇన్ఛార్జ్ రాఘవేంద్రరెడ్డి తెలిపారు. మంత్రాలయం టీడీపీ ఇన్ఛార్జ్ రాఘవేంద్రరెడ్డి మాట్లాడుతూ అన్ని గేట్లను చెక్ చేశామని, అయితే పుల్లింగ్ చైన్ సామర్థ్యం తక్కువగా ఉండటం వల్ల ప్రమాదవశాత్తు పంతొమ్మిదవ నెంబర్ గేటు కొట్టుకుపోయిందని, గేట్ల మరమ్మతులు త్వరగా పూర్తి చేయాలని అధికారులతో చర్చించారు. సాధ్యమైనంత వరకు నీరు నిలుపుదల చేయడానికి చర్యలు తీసుకోవాలని అధికారులకు కర్నూలు ఎంపీ మంత్రాలయం ఇన్ఛార్జ్ రాఘవేంద్ర రెడ్డి తెలిపారు.
Sir sir sir.
M P sir, M P sir.
బాధాకరం. ఈ శనివారం రోజు తెగి గేటు పోవడం, పోయినప్పటి నుంచి కూడా మేమంతా బాధపడుతున్నాం. ఇందాక ఇప్పుడు వచ్చిన మేము అందరితో, మినిస్టర్ గారితో, ఎమ్మెల్యే గారితో, అధికారులతో మాట్లాడినప్పుడు కూడా వాళ్ళు కొత్త టెక్నాలజీ యూజ్ చేసి తొందరలో క్లోజ్ చేస్తామని చెప్పడం జరిగింది. అది కాకపోతే మళ్ళా నీళ్లు చాలా వరకు నదిలో వేస్ట్గా వదిలి మళ్ళీ వరుణదేవుడు కరుణిస్తే తప్ప రైతులు బాగుపడే పరిస్థితుల్లో లేరు. కాబట్టి వాళ్ళు కూడా కొత్త టెక్నాలజీ ప్రకారంగా తొందరలో దాన్ని పూర్తి చేస్తామని చెప్పి చెప్పడం జరిగింది. రాఘవేంద్ర స్వామి.
సార్ ఇప్పుడు.